Welcome to AMMA TELUGU VANTALU. ఈరోజు నేను ఉల్లి ఆవకాయ పచ్చడి పెడుతున్నాను. ఉల్లి ఆవకాయకి కావలసిన ముక్కలు చిన్న చిన్నగా కోసుకోవాలన్నమాట. ఆవకాయ ముక్కలే చెరుకు రసాలలో కానీ సువర్ణరేఖ కానీ ఇలాగే ఏదైనా సరే టెంక పట్టలేని ముక్కలు ఉంటాయి కదా, టెంక లేని ముక్కలు అవి ఇలాగా ఉల్లి ఆవకాయలా కోసుకోవాలి. ఇందులో నేను కాస్త ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత ఈ మొత్తం ముక్క అంతా ఇలా కలిపేసుకోవాలి. అంటే మనం కొంచెం పెడుతున్నాం కాబట్టి ఎక్కువ పెట్టుకుంటే, ఎక్కువ పెట్టినా ఇలాగే చేసుకోండి, ఒక పెద్ద దానిలో కలుపుకోవాలి అంతే తేడా. ఆయిల్ కలిపేసాం కదా, నాకు ఈ గ్లాస్తో 6 గ్లాసులు ముక్కలు అయినాయి అన్నమాట. ఒక గ్లాసు కారం, ఒక గ్లాసు సాల్టు. అంటే నేను సాల్టు అర గ్లాస్ వేస్తున్నాను, కావాలంటే తర్వాత మళ్ళీ చూసుకుని వేసుకుంటాను. ఇది ఉప్పు కళ్ళు ఎండబెట్టి కొట్టిన ఉప్పు మాట. ఇది మిక్సీలో ఆడేసి తర్వాత జల్లించుకున్నది. అందుకే నేను ఉప్పు కొంచెం తక్కువ వేస్తున్నాను, తర్వాత కావాలంటే వేసుకోవచ్చు. ఉప్పు ఎక్కువ తర్వాత తీయలేం కదా. ఇప్పుడు మనం ఇందులో ఒక గ్లాసుడు ఇది ఆవపిండి, గ్లాసు ఆవపిండి మెంతిపిండి కలిపి గ్లాసుడు అయ్యన్నమాట. కొన్ని మెంతులు, ఆవపిండి కూడా ఇంట్లోనే నేను మిక్సీలో ఆడుకుని ఆవపిండి అప్పుడు మళ్ళీ జల్లించుకున్నాను అనమాట. మెంతిపిండి, కాసిన ఎల్లుల్లిపాయలు, తొక్క తీయలేదు, తొక్క తీయని ఎల్లుల్లిపాయలు అనమాట. కాస్త పసుపు, కాస్త జీలకర్ర, కొన్ని మెంతులు, ఇవన్నీ వేసి మనం బాగా కలిపేసుకుందాం. ఇట్లా బాగా ముక్కలు బాగా పట్టిందాం. చూసారా ఎంత అందంగా ఉన్నదో. ఇలా మీరు కలుపుకుని ఇంత బాగా పట్టించుకోండి. పట్టిన తర్వాత కాస్త నూనె వేయండి ఇందులో. మళ్ళీ మనం మూడో రోజు కలుపుకుంటాం కదా, అప్పుడు మళ్ళీ వేసుకుంటాం అన్నమాట నూనె. ఇది టిఫిన్ రైస్లోకి బాగుంటుంది, చిన్న చిన్న ముక్కలు కదా, ఇడ్లీలోకి బాగుంటుంది, దోశలు బాగుంటుంది, పప్పుచారులోకి బాగుంటుంది, అన్నిట్లో బాగుంటుంది. ఆవకాయ ఉల్లి ఆవకాయ అంతే, చిన్న ముక్క, దీనికి టెంక ఉండదు అంతే తేడా. ఇప్పుడు మనం ఇది ఒక జాడీలోకి కానీ ఒక గాజు దాంట్లో కానీ దేంట్లో బాక్స్లోకి ఎత్తుకుందాం.
ప్రస్తుతం దగ్గర జాడీ లేదు, అంచేత తర్వాత తెచ్చుకుని వేసుకుంటాం. ముందు కొంత ఆయిల్ వేసి ఇందులో వేద్దాం. ఇది 4 నెలలు అలా నిల్వ ఉంటుంది, నిల్వ ఉండదన్న భయం ఏమీ లేదు. తడి తగలకుండా, మైలుగాలు తగలకుండా, చీపురు తగలకుండా ఈ ఆవకాయ పచ్చడి అంటేనే అంత జాగ్రత్తగా చూసుకోవాలి. దీనిపైన కాస్త నూనె వేసుకుందాం. మళ్ళీ మనం మూడో రోజు చూసుకుని వేసుకుందాం. సరే, మళ్ళీ మనం మళ్ళీ మూడో రోజు చూద్దాం దీన్ని. మొన్న ఉల్లి ఆవకాయ కలిపాం కదా, మూడో రోజు ఎలా వచ్చింది చూసారా? ఆవకాయలాగే ఉంది. ఉల్లి ఆవకాయ అంటే చిన్నదే ముక్క అంతే, దీనికి టెంక ఉండదు. చాలా బాగుంటుంది, అన్నిటిలోకి బాగుంటుంది. రైస్లోకి, టిఫిన్లోకి, ఇడ్లీ, దోశ దేంట్లో వేసుకున్నా బాగుంటుంది. ఇందులో మనం కొంచెం ఆయిల్ వేసుకుని ఒక సీసాకాయలోకి జాడీలోకి కలిపి పెట్టేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేద్దాం. మీరు ఎప్పుడైనా సరే ఆయిల్ ఏ పచ్చడైనా సరే ఆయిల్ ఎక్కువ వేసుకుని పచ్చడి మీద కొద్దిగా పైకి ఉందనుకో బేగా పాడవదు పచ్చడి, ఏ పచ్చడి అయినా సరే. లేదంటే ఒక పచ్చడి బూజు వస్తుంది కదా, అది ఇలా ఇలా ఉందనుకోండి, ఈ పైది బూజు వచ్చేస్తుంది. అంచేత మీరు ఎప్పుడైనా సరే పచ్చడి తీసుకున్నా సరే మళ్ళీ తర్వాత దాన్ని సదిరేయాలి ఇలాగా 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 ముక్క కనపడకుండా ఇలాగా మనం ఇలా లోపల ఆయిల్ లోపల ఈ పచ్చడి ఉంది కాబట్టి, ఆయిల్ పైకి ఉంది కాబట్టి దీనికి బూజు పట్టి ఇది ఉంటుంది అన్నమాట. సంవత్సరం దాకా ఉన్నట్టు ఉంటుంది ఈ పచ్చడి. అంటే అంత పెట్టుకుని ఇంత మీకు ఓపిక లేకపోయినా 2-3 కాయలు చక్కగా పెట్టుకోవచ్చు. ఏ 2-3 కాయలు పెట్టుకున్నా సరే ఇలాగ నూనె అంతా ఇలాగా పైకి ఉండాలన్నమాట. అది ఉల్లి ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇంక మనం తింటమే.
మీరు ఇలా తయారు చేసుకుని తిని ఎలా ఉందో నాకు చెప్పాలి. నాకే కాదు ఇంకొక నలుగురికి చెప్పాలి. కానీ చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి.
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.